విశాఖ జిల్లా గాజువాక హైస్కూల్ రోడ్లోని అయ్యప్ప స్వామి పూజ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, కింజరపు ప్రభాకర్, కార్పొరేటర్లు, అధికారులు పాల్గొని అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అతి చిన్న వయసులో దృఢ సంకల్పంతో గత 12 సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న శివను అభినందించారు. అయ్యప్ప స్వామి పూజ ఏర్పాటు చేసిన శివ మాట్లాడుతూ నాకు అండగా ఉన్న గాజువాక ప్రజలకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని గురుస్వాములు, పీఠాధిపతులు, భవానీ భక్తులు, శివ భక్తులు, ప్రముఖులు పాల్గొని అయ్యప్ప స్వామి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ప్రతి సంవత్సరం కూడా మరి శివ నిక్నేము పానీపూరి శివ అంటారు. 12 సంవత్సరాలు బట్టి ఈ అయ్యప్ప స్వామి మాలధారణ చేస్తూ మాలధారణ చేసిన వాళ్ళందరికీ కూడా మరి అయ్యప్ప ప్రసాదాన్ని అందిస్తూ సర్వే జన సుఖనే భవంతు అన్నట్టుగా కలియుగ దేవుడు అయినటువంటి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఈ గాజువాక నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని, ఈ దేశ రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలనే ఉద్దేశంతో త్రికరణ శుద్ధితో అయ్యప్ప స్వామి పూజ చేసి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఆ దర్శనం చేసుకునే భాగ్యము ప్రసాదించి అందరికీ కూడా అందులో ఇన్వాల్వ్ చేయడం అనేది మరి శివ ఆశయము. మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాడు కనుక మంచి మనసుతో అతను పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి మేమందరం హాజరై అతన్ని మరి ఇలా చేసినందుకు అభినందిస్తూ దేవుడి ఆశీస్సులు అతనికి, అతని కుటుంబ సభ్యులకి, ప్రజలందరికీ ఉండాలని తెలియపరచడం మీ ద్వారా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి శివకి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరచుకుంటూ ముగిస్తున్నాం. Thank you very much.
Shiva అంటే పానీపూరి శివ అంటేనే ఎక్కువ తెలుసు. శివ అనే దానికన్నా పేరుకి చిన్న వయసు అయినా సరే పెద్ద కార్యక్రమం చేసే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ నవంబర్ కార్తీక మాసంలో అయ్యప్ప మాల దీక్షలు వేస్తారు కాబట్టి ఆ మాసంలో అయ్యప్ప దీక్ష పరులకు అలాగే భవానీలకు అలాగే భక్తులందరికీ కూడా ఇక్కడ పూజ ఏర్పాటు చేసి అలాగే అన్నదానం ఏర్పాటు చేసినందుకు ఆ శివకు ఆ భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని ఈ కార్యక్రమంలో అతి ముఖ్యంగా అతిరథ మహారథులందరూ పెద్దలందరూ వస్తారు. అందులో భాగంగా ఈ రోజు మా మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారు వచ్చి శివకు ఆశీర్వాదం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే మా వార్డులో ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానీ సోదరులు శంకర్రావు గారు, లక్ష్మి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భక్తి భావన అనేది అందరికీ ఉండవలసింది కాబట్టి ఆ భక్తి భావనలో ఎవరు చేసినా సరే భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. అందులో శివ చిన్న పిల్లవాడిగా ఈ ప్రాంత ప్రజల ప్రాంతంలో తిరుగుతూ మా అందరికీ సుపరిచితుడిగా ఉంటూ ఈ రోజు ఒక భగవంతుడి ఆశీస్సులతో ఒక ఎత్తుకు ఎదిగి ఆ పానీపూరి బండితో అందరికీ కూడా ఆదర్శంగా నిలిచి ఒక ఫ్యామిలీని ఏర్పరచుకొని ఇల్లు కట్టుకొని ఆ భగవంతుడి ఆశీస్సులతో నాకు బాగుంది అక్క అని ప్రతి ఏటా పూజ చేస్తున్నాడు. అలా అయ్యప్ప ఆశీస్సులు ఆ భగవంతుడు శివకి ఇవ్వాలని మేమంతా కోరుకుంటాం. మీ ద్వారా తెలియపరచు.